నా పేరు నాగవేణి. నేను వచ్చేసి 2007 నుంచి గ్రామ సంఘానికి మా ఊరు గణేకల్ గ్రామము భాగ్యలక్ష్మి గ్రామ సంఘానికి వచ్చేసి 2007 నుంచి ఇప్పటి వరకు పనిచేసినాను బుక్ కీపర్గా. బుక్ కీపర్గా గ్రామ సంఘం లావాదేవీలు కానీ సంఘ లావాదేవీలు కానీ ఎటువంటి అవినీతి కానీ ఎటువంటి మోసం కానీ జరగలేదు. ఏ రాజకీయ పరంగా కానీ నన్ను ఇంతవరకు తీసేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాని, వైఎస్ జగన్ ప్రభుత్వం రాని నన్ను తీసేయలేదు. కానీ ఇప్పుడు మాకు గ్రామ సంఘం మీటింగ్ పెట్టకుండా, వివోఏ రిజైన్ చేయకుండా, గ్రామ సంఘం వాళ్ళకి ఏ విషయం చెప్పకుండా నన్ను తొలగించేసినారు. కొత్త వివోఏని ఎంచుకున్నారు సార్. ఇప్పుడే మేము గ్రామ సంఘం లీడర్స్కి వచ్చేసి విషయం చెప్పలేదు. విషయం చెప్పకుండా గ్రామ సంఘం లీడర్స్కి, తర్వాత సంఘాల లీడర్స్కి ఇంటింటికి తిరిగి మీకు అమ్మ ఒడి డబ్బులు పడినాయా లేదా, తర్వాత చంద్రబాబు నాయుడు 10,000 వస్తున్నాయా లేదా, వచ్చినాయా లేదా ఎంక్వైరీ చేస్తున్నామని సంతకాలు చేస్తున్నారు. విషయం చెప్తే కదా సార్ వాళ్ళు చేస్తారా చేయరా అనేది తెలిసేది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చేసి నేను నా జీతం పోగొట్టుకొని నేను ఫ్రీగా చేసి ఇప్పుడు ఉద్యోగం వదులుకోవాలంటే ఎట్లా? నాకు ఏదైనా జారి చూపించండి. ఇంకో గ్రామ సంఘం చేస్తారా లేదంటే నన్నే కొనసాగిస్తారా? మా సంఘం లీడర్స్ వచ్చేసి నువ్వే ఉండాలంటున్నారు. కనుక గ్రామ సంఘం మీటింగ్ పెట్టి సభ్యులందరూ తన ఎవరు బుక్ కీపర్ని ఎంచుకుంటారో వాళ్లే ఉండాలని కోరుకుంటున్నాం సార్.
అంటే మిమ్మల్ని తొలగించడానికి ప్రధాన కారణం ఏంటంటే?
ప్రధాన కారణం అయితే నా వరకు అయితే ఏ రిమార్కులు లేవు సార్. గ్రామ సంఘం వాళ్ళు కానీ ఎస్హెచ్జి గ్రూపులు కానీ ఒక్క కంప్లైంట్ కూడా లేదు.
అంటే ఏదైనా రాజకీయంగా
అదే గురించి మా ఆయన దాంట్లో రాజకీయంలో పనిచేసినాడు సార్, కానీ వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నారు.
ఏ పార్టీలో పనిచేస్తున్నారు?
కానీ నేనైతే పార్టీ పరంగా ఏ సభ్యురాలకి ఎవరికి అన్యాయం చేయలేదు సార్. ఏ పార్టీ వచ్చినా ఏ స్కీములు వచ్చినా కూడా సభ్యులందరికీ అందేటట్లే చేసినాను సార్.
ఏ గ్రామం?
గణకల్ గ్రామము, నా పేరు నాగవేణి సార్.
ఈరోజు ఆదోని మండలంలోని గణేకల్ గ్రామ పొదుపు గ్రూపు సభ్యులందరూ కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు. బుక్ కీపర్ నాగవేణిని కొనసాగించాలని ఈ ధర్నా కొనసాగుతుంది. ఈ ధర్నాకి సిపిఎం పార్టీకి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు దాదాపు నాగవేణి అనే ఆమె మేము చూడంగా దాదాపు 20 ఏళ్ళ నుంచి గణేకల్లో ఐక్య సంఘం లీడర్గా బుక్ కీపర్గా పనిచేస్తుంది. ఆయమ్మ పొదుపు సభ్యులు గ్రూపులు కూడా పెంచింది. ఎటువంటి రిమార్కులు లేవు ఆయమ్మకి, అవినీతి ఆరోపణలు లేవు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చిన తర్వాత తీసేయడం అనేది చాలా దుర్మార్గము, అన్యాయం ఇది. వాళ్ళు ఏమంటారో కూటమి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ మేము అందరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు మాకు, అందరికి అందిస్తున్నామన్నారు. మరి ఇది ఈ నాగవేణి ఏమి అన్యాయం చేసింది? నాగవేణిని ఎందుకు తీసేసినారో ఈరోజు కూటమి నాయకులు సమాధానం చెప్పాలా? ఈరోజు మీకు ఓట్లేసి గెలిపించింది అందరికి అభివృద్ధి చేయాలా, సంక్షేమ పథకాలు చేయాలని చెప్పినారు తప్ప ఎక్కడైనా అవినీతి ఉంటే వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టండి.
కానీ ఈరోజు ఏముంది, అన్ని పోస్టులు అమ్ముకుంటున్నారు. ఈరోజు అందరూ పంచుకుంటున్నారు. అందరూ ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు అట్లాంటి పోస్టులు ఇచ్చేసి ఈరోజు ఈ ఆదోని భ్రష్టు పట్టిస్తున్నారు. మరి ఇంత దుర్మార్గం ఎక్కడ ఏ నియోజకవర్గంలో లేదు, ఏ మండలంలో లేదు. ఫీల్డ్ అసిస్టెంట్లకి అదే పరిస్థితే, బుక్ కీపర్లకి అదే పరిస్థితే, మధ్యాహ్నం భోజనం కూడా అదే పరిస్థితే. వీళ్ళందరూ ఆకలిగా ఉన్నారు, ఎదురు చూసినారు 5 ఏళ్ళు ఆకలి కొని ఇప్పుడు బకాసూరుల మాదిరి ఇప్పుడు ఊర్లను పడి తినేక మొదలు పెట్టేయడానికి ఇవన్నీ వాళ్ళు చేస్తుండే పని. అందుకని తీవ్రంగా ఖండిస్తున్నాం సిపిఎం పార్టీగా. నిజంగా అవినీతి ఉంటే నువ్వు విచారించు, వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని పెట్టండి, అభ్యంతరం లేదు. కానీ బాగా కొనసాగించే వాళ్ళకి ఆ గ్రూపులు పెంచండి అని చంద్రబాబు నాయుడే చెప్తున్నాడు. మరి ఈరోజు మహిళలను చూడుకోకున్నట్ల ఈరోజు అక్కడ నిజాయితీగా పనిచేసే వాళ్ళని తీసేయడం అనేది చాలా అన్యాయం ఇది. మరి వాళ్ళ సంబంధమే లేదు. ఐక్య సంఘంలో ఉండేటువంటి సభ్యులను కూడా విచారించలే, ఏకపక్షంగా పెట్టుకున్నారు. కాబట్టి ఇది చాలా అన్యాయము. అందుకని నాగవేణిని మరి కొనసాగించాలా, కొనసాగిస్తేనే వాళ్ళ గ్రూప్ సభ్యులకి న్యాయం జరుగుతుంది. గ్రూప్ సభ్యులందరూ కూడా వచ్చినారు ఆమెకు మద్దతుగా. మరి ఈ మద్దతుకు వచ్చిన వాళ్ళని అడగండి మీరు కనీసము, ఎందుకోసం పని వదిలేసి ఒక రోజు పోతే 300 రూపాయలు కూలి వదిలేసి ఈ రోజు వచ్చి ఆమె కోసం కూర్చున్నారు. కాబట్టి ఇదైనా ఈ కూటమి నాయకులు వీళ్ళందరూ కూడా ఆలోచన చేయండి, లేదంటే రేపు భవిష్యత్తులో మీకు పుట్టుగతులు ఉండవని ఈ సందర్భంగా ఈ కూటమి నాయకులకి, ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాము. నా పేరు వెంకటేశ్వర, సిపిఎం పార్టీ.